ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తామని, అన్ని వర్గాలకు అండగా ఉంటామని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. ఆదివారం ఉదయం దుగ్గిరాలలోని క్యాంపు కార్యాలయంలో దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ని పలువురు నాయకులు, కార్యకర్తలు, అధికారులు, ప్రజలు మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలు అందించి శాలువాలతో సత్కరించారు. నియోజకవర్గంలోని పలు గ్రామాల నుంచి వచ్చిన ప్రజలు స్థానిక సమస్యలను, ఆరోగ్య సంబంధమైన సమస్యలు వంటివి ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ దృష్టికి తీసుకురాగా ప్రజల కష్టాలను, సమస్యలను ఆలకించిన ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ సత్వరమే వాటిని పరిష్కరించేలా చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ పింఛన్లు ఏటా 250 రూపాయలు పెంచుకుంటా పోతాం అంటూ మాట మార్చిన జగన్ పేదవాడిని నమ్మించి మోసం చేశారని, కానీ ఎన్నికల సమయంలో కూటమి తరపున ఇచ్చిన హామీని అమలు చేస్తూ ఒకేసారి 1000 రూపాయలు పెంచి పింఛన్లు 1వ తేదీ అంటే పేదవాడి జీవితాల్లో నెల నెలా వచ్చే పండుగలాగా మార్చిన నిజమైన పేదల పక్షపాతి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీల అధ్యక్షులు మాగంటి నారాయణ ప్రసాద్, బొప్పన సుధా, లావేటి శ్రీనివాస్, నంబూరి నాగరాజు, పార్టీ నాయకులు తాత సత్యనారాయణ సహా పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పక్కన రండి.
ఇప్పుడు ఏమంటారు అయితే?
అట్లాగే ఇప్పుడు ఏంటంటే మళ్ళీ ఇప్పుడు ఇక్కడికి
మనం చెప్పాడు కదా, వాళ్ళు మనం చెప్పావు నాకు
రాలేదండి. రావాలని చెప్పాను కదా. ఒకసారి పక్క వచ్చేయండి మీరు కూడా. ఒకసారి నేను వేరే వాళ్ళ ఎస్సీ గారు అయితే విజిట్ ఇచ్చారు.
ఇది పెట్టలేదా మీరు?
సంరక్షణ దగ్గర అంటండి.
గో సంరక్షణ దాటాక దాటిపోయాకనా? అయితే ముస్లిం పోలీస్ స్టేషన్ కదా అది.
దాటం ఏంటో అక్కడే కొంచెం ఎదరికి వెళ్ళాక
ఎనిమిది వందలు అయిపోయారు కనీసం.
ఓకే.
ఇచ్చారు మళ్ళీ క్లాంపులు వేసి, స్టీల్ క్లాంపులు వేసి రెడీ పెట్టి మీరు మళ్ళీ స్లాట్ బుక్ చేసుకుని 100% తెచ్చుకుంటే 15,000 ఇస్తాం. ఎంత హాస్పిటల్ 100% కాదు, 15,000 ఇస్తాం.